నర్సాపూర్ నియోజకవర్గంలో ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జరిగిన మెదక్ పార్లమెంటు ఓటర్ మహాశయులకు కృతజ్ఞత సభలో ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతూ తన గెలుపుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. వెంకట్రామరెడ్డి జిల్లాకు చెందిన అన్యాయం ప్రజల మనసులో ఉండిపోయింది కాబట్టి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా గెలవలేకపోయాడని విమర్శించారు. గిరిజనులకు పోడు భూముల పట్టా గురించి అండగా నిలబడతానని, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని, ప్రతి నియోజకవర్గంలో ఎంపీ కార్యాలయం ప్రారంభించి ప్రతినిధిగా కార్యకర్తలను ఏర్పాటు చేస్తామని తెలిపారు.
అందరికీ సఫిషియెంట్గా భోజనం ఉన్నది.
వందల కోట్లు ఓటుకు 1000 ఇస్తే కూడా టీఆర్ఎస్ కి మనకి తేడా అంత కొడితే 2000 కూడా లేదు. వాళ్ళకి వచ్చినాయి 54,372 ఓట్లు వస్తే మనకు వచ్చినాయి 51,811 ఓట్లు వచ్చినాయి. ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు, మంత్రులు వెంకట్రామరెడ్డి గారు, హరీష్ రావు గారు, చంద్రశేఖర్ రావు గారు ఇంతమంది వచ్చి సభ పెడితే కూడా మనకి ఎవరు పెట్టిరు? మనం ఎవరేం పెట్టలేదు. మనమే బకపస్తులం ఎక్కడెక్కడ కష్టపడితే దగ్గర దగ్గర 52,000 ఓట్లు పెట్టి తెచ్చుకున్నాం. అంటే ఏమర్థమవుతుంది మీకు? లోకల్ ఉన్న ఎమ్మెల్యే కంటే దగ్గర దగ్గర సుమారు 15 బూతులు ఉంటే 10 బూతులలో కూడా మెజార్టీ ఇచ్చిర్రు. ఆ రకంగా మెజార్టీ ఇచ్చినటువంటి నర్సాపూర్ నియోజకవర్గ కేంద్రం నర్సాపూర్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి మా బూత్ అధ్యక్షులకి అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఓట్ల పరంగా చూస్తే మనం నర్సాపూర్లో థర్డ్ ప్లేస్లో ఉండొచ్చు, కానీ మనం కొట్లాడినటువంటి విధానం, మనం పోరాడినటువంటి విధానం, మన కార్యకర్తలు ఎక్కడ కూడా వెనుకకి పోకుండా, ఎక్కడ కూడా అధైర్యపడకుండా గెలుస్తామంటే బరాబరి గెలుస్తామని నేను ఎప్పుడు కలిసినా అదే మాట చెప్తుంది. చాలా మంది సాటుపోయి నమ్ముదురు, ముందుకు ఇష్టం ఉన్న.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.